మచి, క్యాట్ వాక్ చేయవే.
ఎందుకు మచ్చి, తను ర్యాట్ పట్టుకోపోతుందా? మచ్చి, తను హంస నడక నడవమని చెప్పుంటుంది అంతే.
ఓ
అలా అర్థమయ్యేలా చెప్పు. అవును, హంస నడక పేరు ఎలా వచ్చింది?
తెలీదే.
హంస తన పార్ట్నర్ని అడ్మైర్ చేయడానికి మెల్లిగా నడిచి వస్తుందంట. అలాగే అమ్మాయిలు మొగుణ్ణి కరెక్ట్ చేయడానికి మెల్లిగా నడిచి రావాలంట. ఎలా?
ఓకే ఓకే, సూపర్ మచి. మచి, నువ్వు క్లవర్ అని నాకు తెలుసు.
సో
బేబీ, దీనిలాగా నీకు అన్ని తెలుసని చూపించుకోకు. లోపలికి వెళ్ళి ఆయన ఏం అడిగినా నీకు తెలియదనే చెప్పు.
తెలుసు అనే అమ్మాయిల కంటే తెలీదు అనే అమ్మాయిలంటేనే మగాళ్ళకి చాలా ఇష్టం.
కరెక్ట్.
ఇంతవరకే మా లిమిట్, ఇక్కడి నుంచి నీ సామర్థ్యం.
ఏమైంది?
హే, గంటని చేత్తో పట్టుకుని నుంచున్నాడే.
అయ్యో.
అయ్యో.
సుబ్రహ్మణ్య, అందరూ ఆస్తులు కాపాడుకోవడానికి కష్టపడి పనిచేస్తారు, కానీ నేను ఇక్కడ పనే చేయకూడదు. ఇదేం విడ్డూరం. మామిడి పండులా ఉందే. సుబ్రహ్మణ్య, ఏమ డబుల్ టక్కర్లా ఉంది.
ఒకవేళ మొదటి రాత్రి బాగా జరగాలని భజన చేస్తున్నాడేమో.
సుబ్రహ్మణ్య, నేను హద్దులు దాటేస్తానేమో. నాకు శాంతి నివ్వు, శాంతి నివ్వు, శాంతి నివ్వు సుబ్రహ్మణ్య, శాంతి నివ్వు, శాంతి. నేనే శాంతిని అడిగితే నువ్వే శాంతినిస్తున్నావు? పోవయ్యా.
సుబ్రహ్మణ్య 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 స్వామి, ఈరోజు మా శోభనం బాగా జరిగితే నేను, మా ఆయన, మా బిడ్డ ముగ్గురు వచ్చే సంవత్సరం నీ గుడికొచ్చి గుండు కొట్టించుకుంటాం. హరోహర సుబ్రహ్మణ్య స్వామి.
తన కోరిక రేపు నెరవేర్చు, ఈవేళ నాకు ఫేవర్ చేయవయ్యా. రోమ్ హర. సుబ్రహ్మణ్య.
ఏమండి, దేవుణ్ణి ఏం వేడుకున్నారు?
వేడుకున్నది బయటకు చెప్తే నెరవేరదంట. మామిడి పండు ఓవర్గా కెలుకుతుంది. అరే ఇదొకటి.
వచ్చింది, ఏం అడుగుతుందో.
మీరు చెప్పింది బామ్మని అడిగాను, అటువంటిదేమీ లేదంట. వేడుకున్నది భార్యతో మాత్రం చెప్పొచ్చంట.
నేను మా తాతయ్యతో మాట్లాడాను, ఆయన ఎవరితో చెప్పకూడదన్నారు. తాతయ్య పెద్ద, బామ్మ పెద్ద.
ఇద్దరూ పెద్ద ముదురులే.
ఓయ్, పెద్దవాళ్ళని అలా అనకూడదు.
ఎందుకు చేత్తో నోరు మూస్తున్నారు?
మరి
నా ఫ్రెండ్ చెప్పింది, తను ఇలాగే ఫస్ట్ నైట్లో మాట్లాడిందంట. తన హస్బెండ్ నోటితో నోరు మూసేశారంట.
అదృష్టవంతుడు.
ఆ తర్వాత రాత్రంతా మాట్లాడుకోలేదంట.
ఎలా మాట్లాడతారు?
ఏంటి?
అదేంటంటే తను ఫార్ములాని తప్పుగా అప్లై చేశాడు. ఏమైనా చెప్పి అడ్డుకుందాం.
లోపలికి రాగానే పెద్దవాళ్లు పాలివ్వమని చెప్పారు.
ఉండని, తాగుదాం. పాలు తాగితే నిద్రొస్తుంది. లేదు లేదు, నేను అలా అనలేదు. బాబో, ఎలా మేనేజ్ చేసేది? అయ్యో, ఫస్ట్ నైట్కి మల్లెపూలు పెట్టుకోవాలనేది ఎవడ్రా కనిపెట్టింది? ఏమో, లైట్గా గుచ్చుకుంటుంది.
అయితే అన్నీ తీసేనా?
లేదు, వద్దు వద్దు, అన్నీ అలాగే ఉండనివ్వు. నగల గురించి అన్నాను.
అంటే ఏది తీయొద్దంటున్నారా? మరైతే శోభను
అది రేపు చూసుకుందాం. ఈరోజు నీ గురించి చెప్పు, నేను నా గురించి చెప్తాను. ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుని అర్థం చేసుకుని.
యాండి, మనం ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి రేపు మాట్లాడుకుందాం.
ఈరోజు నా దుంప తెంచకుండా వదిలేలా లేదు. ఫోన్ ఫ్రెండ్ మాట్లాడొచ్చేస్తాను. అరటిపండ్లు ఎవడైనా గిఫ్ట్గా ఇస్తాడా? జనాల దగ్గర అసలు డబ్బులే లేవు.
యాండి, ఈ అరటి పళ్లకున్న మహిమేంటో మీకు తెలుసా?
ఏంటి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, డైజెషన్ బెటర్గా ఉంటుంది.
పోండి, మీకు అసలేమీ తెలీదు. ఇందులో ఒకటి మీరు తినాలి, మరొకటి నేను తింటాను. తినేసి శోభనం చేసుకుంటే వచ్చే సంవత్సరం అందమైన కవలలు పుడతారు.
చూడ్రా, ట్విన్స్. ట్విన్స్ అంటే నాకు బాగా ఇష్టం. ఇటివ్వు, దీన్ని జాగ్రత్తగా ఉంచు, రేపు తిందాం.
ఏంటి రేపా? అయ్యో, గింజ కనిపించట్లేదండి.
ఏ, అరటిపండులో గింజ ఏంటి?
ఏమండి, రుద్రాక్ష గింజనన్నానండి.
రుద్రాక్ష గింజనా?
అయ్యో, ఏమైపోయింది?
ఎక్కడబ్బా?
ఇదా చూడు.
అమ్మయ్యా, ఇవ్వండి. శ్రీ స్వామినాథం.
ఏ ఉండు, ఏం చేస్తున్నావు?
శోభనంలో ఏదైనా ఆటంకం ఎదురైతే ఈ రుద్రాక్షని చేతిలో ఉంచుకుని సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం చెప్తే శోభనంలో ఏ ఆటంకం ఉండదని అత్తయ్య చెప్పింది. మీరు ఉండండి. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణపూజిత పాదపద్మ.
ఒకవేళ ఏమైనా జరిగిందంటే? ఓరి నాయను, ఏంటో నువ్వు ఈ కాలంలో కూడా ఇవన్నీ నమ్ముకుంటావు?
ఓయ్ వెళ్ళవయ్యా, విసిరి పారేశారు.
ఓయా, ఇంకెన్ని మాటలు పడాలో.
ఎక్కడ పడుంటుంది? అయిపోయావు నా చేతిలో.
అమ్మయ్యా, ఎలాగో తప్పించుకున్నా.
ఏమండి, బొజ్జింకండి, బొజ్జింకండి, బొజ్జింక, బొజ్జింక, బొజ్జింకండి, బొజ్జింక, బొజ్జింక.
చెప్పండి. అదే పోయిందిగా. ఏంటి బొద్దింక? ఎక్కడ బొద్దింక? ఎక్కడ? ఏది? ఎక్కడ బొద్దింక? ఎక్కడ? ఎక్కడ? అరే ఎక్కడమ్మా?
ఏమండి?
ఇలా రా. అరే
ఓయ్ ఇక్కడుందయ్యా.
ఏంటి లోపల దూరిందా? ఇవాళ దీన్ని పని పట్టకుండా వదిలిపెట్టను.
అలా రా దారి.
అమ్మా, యో తాతయ్య, సాఫ్ట్గా ఉందయ్యా.
డిక్కీలోనానా? ఎవరై ఉంటారు? ఒకవేళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుందేమో, మాట్లాడి చూద్దాం.
మచ్చి మ్యాటర్ అయిపోయిందా?
వీడి సంగతి తేలుస్తాను.
మచ్చి నేను నువ్వు అనుకుని ఎవడో పోరంబోకు ఫోన్ చేశాను రా, కొంచెం కూడా మేనస్ లేకుండా ఫోన్ కట్ చేస్తున్నాడు.
రేయ్, నేను మళ్ళీ అదే పోరంబోకునేరా.
రేయ్ ఏంద్రా మళ్ళీ అదే నెంబర్కి ఫోన్ చేశాను?
So sad.
రే సురేష్, నువ్వు నెంబర్ చెప్పు.
విన్ని.
రే మచ్చి, ఏంద్రా ఇంతలోనే నెంబర్ మార్చేశావు? నేను నువ్వు అనుకొని ఎవరో పిల్లకి 2 సార్లు ఫోన్ చేశాను రా. అర్ధరాత్రి అన్నం నెంబర్ ఫోన్ తీసిందంటే అది మంచి కుటుంబంలోని పిల్ల అయి ఉంటుందా? ఇలాంటి వాళ్ళకి పెళ్ళైతే శోభనం జరుగుతుందో లేదో.
రే ముష్టి వెదవా, నువ్వేరా పోరంబోకువి.
ఏందే?
ఇంతకు మించి ఏమైనా మాట్లాడావో నీ అబ్బ చావు కొడతాను.